మనం మార్నింగ్ చూసాం కదా, హైదరాబాద్ లో జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో మరి ఆ, కాంగ్రెస్ ఘన విజయం సాధించింది. మనం చూస్తూనే ఉన్నాము. నవీన్ యాదవ్ కూడా కాంగ్రెస్ వైపు నుంచి గెలిచారు. మరి ఇక్కడ ప్రజలు ఏమనుకుంటున్నారు, ఈ నియోజకవర్గంలో ప్రజలు ఎలా ఫీల్ అవుతున్నారు అనేది కూడా ఒకసారి తెలుసుకుందాం. ఆ, సార్ మీ పేరు, నేమ్, ఆప్కా నామ్ క్యా హై?
मोहम्मद असलम।
ఓకే, ఆ, చెప్పండి, ఇక్కడ ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ గెలవడం మీకు ఎలా అనిపిస్తుంది?
कांग्रेस कांग्रेस आया है, अच्छा रहता है, देश को चलाता रहता है। उसके राज में क्या भी पब्लिक को दिक्कत नहीं आता, कभी भी दिक्कत नहीं आता पब्लिक को। हम लोग यही सोच रहे थे कांग्रेस आना यहाँ से जो अच्छा रहता। कांग्रेस के विकास में भी पब्लिक को भी सुरक्षा, बस सेवा भी फ्री है, यहाँ कोई भी दिक्कत नहीं है कांग्रेस के रहते हुए।
మీకేమైనా చేసిందా కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు?
हम लोग सत्तासी से देख रहे हैं, कांग्रेस के राज में रह रहे हैं। कांग्रेस के राज में सिलेंडर चार सौ का मिल रहा था, अभी बारह सौ पचास का बीजेपी के राज में मिल रहा है। उसमें कोई डिस्काउंट नहीं है बीजेपी के राज में। कांग्रेस के राज में कोई चीज़ का दिक्कत नहीं होता है, हर चीज़ का फैसिलिटी होता है, पब्लिक सुरक्षा रहता है, कहीं कोई घटना नहीं, ऐसी कोई बात नहीं होती।
మరి ఎర్రగడ్డలో కూడా అడిగి తెలుసుకుందాం, ఇక్కడ ప్రజల పరిస్థితి ఎలా ఉంది, మరి నవీన్ యాదవ్ గెలిచిన తర్వాత వాళ్ళు సంతోషిస్తున్నారా లేకపోతే ఏంటని కూడా ఒకసారి మనం మాటల్లో తెలుసుకుందాం. సార్ ఆప్కా నామ్ క్యా హై?
विनय कुमार।
ఓకే, చెప్పండి, మీకు కాంగ్రెస్ వచ్చింది, మార్నింగ్ బై ఎలక్షన్స్ లో కాంగ్రెస్ అయితే విజయం సాధించడం జరిగింది. మరి దీని గురించి మీరు ఏం మాట్లాడాలనుకుంటున్నారు? మీకు అంటే ఆనందంగానే ఉందా కాంగ్రెస్ గెలిచిన?
अ, नवीन यादव एक अच्छा कैंडिडेट है और इसलिए हम लोग उसका वोट किए और वो गरीब आदमी को बहुत हेल्प करता है जनरली ऐसा, इसलिए हम लोग उसको हेल्प किए। भाई अपने एरिया में अगर आता है वो जो जनते हैं उसे इंडिविजुअल बात करता है, ऐसा नहीं कि अलग अलग करके करना नहीं, घर घर जाकर कैंपेन करना उसका काम है नवीन का, इसलिए नवीन को जीता जीत मिला है।
అలానే ఇప్పుడు ప్రస్తుతం మనం షేక్పేట వాసిని కూడా అడిగి తెలుసుకుందాం. మరి మార్నింగ్ జరిగిన బై ఎలక్షన్స్ లో, జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ లో అయితే కాంగ్రెస్ ఘన విజయం సాధించింది, నవీన్ యాదవ్ అయితే ఘన విజయం సాధించారు. మరి దాని గురించి కూడా మనం షేక్పేట వాసిని కూడా అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే, మీ పేరు?
నమస్తే, నా పేరు మధు మేడం.
సార్ చెప్పండి, మార్నింగ్ బై ఎలక్షన్స్ జరిగినాయి, ఇక్కడైతే మరి కాంగ్రెస్ గెలిచింది ఘన విజయంతో, అలానే నవీన్ యాదవ్ కూడా గెలిచారు. మీకు ఏమనిపిస్తుంది? అంటే నవీన్ యాదవ్ మీకు ముందు నుంచే తెలుసా?
అంటే నవీన్ యాదవ్ కూడా చేసింది కదా మేడం, గత మూడు సార్లు, ఇది నాలుగోసారి మేడం. కాకపోతే అది ఆయనకు పట్టు ఉంది మేడం అతనికి, ఎందుకంటే మాస్ పరంగా తీసుకో, క్లాస్ పరంగా తీసుకో, కొంచెం సేవా కార్యక్రమాలు కూడా అతను బాగా చేసింది మేడం. కాబట్టి దాన్ని బట్టి ఆ, లోకల్ అతనికి ఇవ్వడం ప్లస్ పాయింట్ అయింది మేడం. అదొకటి సీఎం గారు కూడా వచ్చి ప్రచారం చేయడము, ప్లానింగ్తోనే చేయడం, దాని వలన భారీ మెజార్టీతోనే గెలవడం అయింది మేడం. ఆయన కూడా కృషి బాగా చేసింది మేడం. అట్లా ఇప్పుడు డెవలప్ చేస్తాడని ఆశిస్తున్నాం మేడం.
అంటే
ఇప్పుడు
మీ ఏరియాలో ఇప్పటి వరకు డెవలప్మెంట్ జరిగిందా లేకపోతే ఎక్కడ వేసిన గొంగలు అక్కడే అలానే ఉంది?
అంటే డెవలప్ అంటే మామూలుగా జరిగింది మేడం. అట్లయితే ఆ మోరీలు తీసుకో, ఆ కాలువలు తీసుకో, వీధి లైట్లు తీసుకో, అవి కాలేదు మేడం. కాకపోతే ఇప్పుడు వచ్చిన తర్వాత చేస్తామని చెప్పాడు మేడం. చేస్తాడేమో చేయడో చూసుకుంటా వెయిట్ చేయాలి మేడం. చేస్తేనేమో సరిపోయి మేడం, చేయకుంటే మళ్ళీ వేరే వాళ్ళకు మేము చేసే చేస్తాం మేడం. ఏం చేయాలో అది చేస్తాం మేడం. అట్లా.
అలానే మనం చూసుకున్నట్లయితే ఇక్కడ సంక్షేమ పథకాలు ఏదైతే ప్రభుత్వం సంక్షేమ పథకాలు అనేవి ఇస్తున్నారో ఆ సంక్షేమ పథకాలన్నీ ప్రతిదీ మీ ఇంటి వరకు వస్తున్నాయా?
ఇంటి వరకు ఏడొస్తుంది మేడం, వచ్చేది రెండే కదా మేడం. రెండు వందల యూనిట్లది విద్యుత్ ఇది ఇచ్చిండు, అది తగిన వాళ్ళకి ఇస్తలేడు. ఒక ఐదు వందలది గ్యాస్ ఇది అన్నారు, అందరికి రావడం లేదు. ఫ్రీ బస్ అది కామన్ కదా మేడం, దానివల్ల ఏం ఫైదా ఉంది మేడం? దానివల్ల గవర్నమెంట్ లాసే కదా మేడం. ఫ్రీ వైద్యం పెడితే బాగుంటుంది, ఫ్రీ విద్య పెడితే బాగుంటుంది. ఎలక్ట్రిసిటీ బోర్డు వల్ల ఏమవుతుంది మేడం, వాళ్ళ కూడా ఇబ్బంది కదా మేడం. చాలా చాలా జీతాలు ఇస్తున్నాడు, లేటుగా జీతాలు వస్తున్నాయి, అలాంటివి పెట్టకూడదు మేడం. విద్యా వైద్యం ఉచితం పెడితే బాగుంటుందని నేను ఆశిస్తున్నాను.
అలానే మరి మీరు ఇంత చెప్తున్నారు కదా, మరి నవీన్ యాదవ్ గెలిచిన తర్వాత మీ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాడు అని చెప్పి గ్యారంటీ ఉందా మీకు?
అంటే గ్యారంటీ అంటే చూడాలి కదా మేడం. ఇప్పుడు ఎన్నో రాజకీయ నాయకులు ఎన్నో హామీలు ఇస్తారు. అట్లయితే కాంగ్రెస్ నాలుగు వందల ఇరవై ఇచ్చింది అని అమలు చేసిందా మేడం? వెయిట్ అండ్ సీ కదా మేడం. ఇంకా ఉంది కదా వాళ్ళ పీరియడ్, ఆ పీరియడ్ వరకు చూడాల్సింది వస్తుంది, వెయిట్ చేయాల్సింది వస్తుంది. ఇప్పుడు గెలివిన తర్వాత ఒక మాట, గెలవక ముందు ఒక మాట. ఇప్పుడు చూస్తే తెలుస్తుంది ఆయన కూడా. మంచి చేస్తేనో మంచి ఫ్యూచర్ ఉంటుంది, చేయకపోతేనో ఓటర్లు బుద్ధి చెప్తారు. సింపుల్ అంతే కదా మేడం.
సార్ చెప్పండి, మరి ముఖ్యంగా కాంగ్రెస్ గెలవడానికి, బీఆర్ఎస్ ఓడిపోవడానికి, బీఆర్ఎస్ బీజేపీ ఓడిపోవడానికి కారణాలు ఏంటంటారు?
మేడం బీజేపీ చెప్పాలంటే పైసలు వంచలేదు మేడం. ఒక మాటలో చెప్పాలంటే అక్కడ బీజేపీ ఉన్న కరప్షన్ ఉండదు మేడం. ఇది కాంగ్రెస్ అధికార పార్టీ, అదొకటి ప్లానింగ్, మినిస్టర్లకు ఇన్ఛార్జీలు ఇవ్వడం, నవీన్ యాదవ్ హార్డ్ వర్క్ చేయడం, అదొకటి. సీఎం గారు కూడా ప్రచారం చేయడం, అది కూడా ప్లస్ పాయింట్. ఎవరైనా అధికారం వైపే చూస్తారు కదా మేడం. ఇప్పుడు బీఆర్ఎస్ గెలిచినా నిధులు రావాలన్నా కష్టమే కదా మేడం. అధికార పార్టీ ఉంటే ఆటోమేటిక్గా నిధులు వస్తాయి, డెవలప్ అవుతుంది. ఆ విధంగా గెలిచిందని నేను అనుకుంటున్నాను
మరి బీఆర్ఎస్ బీజేపీ ఓడిపోవడానికి కారణాలు ఏమై ఉంటాయి?
మేడం. మాగంటి గోపినాథ్ మంచి వ్యక్తే మేడం, కాకపోతే సింపతి కూడా పనిచేయలేదు. లేడీస్ కదా మేడం, తక్కువ పీరియడ్ ఉండడం, ప్లానింగ్ లేకపోవడం అది మేడం.
అదే బీజేపీ.
బీజేపీ ఏముంటుంది మేడం, ఇక్కడ కరప్షన్ మేడం. వాళ్ళు అక్కడ డబ్బులు వంచారు, వీళ్ళు డబ్బులు వంచారు కదా మేడం. ఓటర్లను ఆకట్టుకున్నారు మేడం, వీళ్ళు ఆకట్టుకోపోలేదు. అట్లా అక్కడ బీహార్లో చూసుకుంటే ఎట్లా ఉంది మేడం, సెంచరీ దాటేసింది కదా మేడం. ఇది దీంతోనే వచ్చింది ఏముంది మేడం చెప్పండి. మన సౌత్ ఇండియాలో బీజేపీ కొంచెం తక్కువనే మేడం, కాకపోతే కార్పొరేటర్లో చూడాలి మేడం. ఓటుతున్నాం
మనం బీజేపీకి చూసుకున్నట్లయితే ఆ బీఆర్ఎస్ అలానే ఇక్కడ కాంగ్రెస్ తో పోల్చుకుంటే బీజేపీ చాలా తక్కువలో, చాలా లీస్ట్ లో ఉంది. దాని గురించి మీరేమంటారు? అంటే బీజేపీ ఇక్కడ ఇంకా ఒక ప్లానింగ్ లేకుండా ఉంది అంటారా ఈ విషయంలో?
ప్లానింగ్ లేదు కదా మేడం, కలిసిపోవడం లేదు మేడం. ఇప్పుడు ఎంపీ స్థానాలు పదహారు ఉంటే ఎనిమిది వచ్చినాయి. దేని వలన వచ్చినాయి? మోడీ వలన వచ్చినాయి. ఇక్కడ మళ్ళీ ఒక ఎమ్మెల్యే గెలవకపోవడానికి కారణం ఏంది అంటే కలవకపోవడం, జనాలలో ప్లానింగ్ లేకపోవడం.
మరి కొంతమందిని చూసినట్లయితే బీఆర్ఎస్ కి ఓటేస్తే బీజేపీకి ఓటేసినట్టే అని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది.
బీజేపీ
మరి ఆ ప్రజల్లో ఎంతవరకు ఉందంటారు ఈ ఇప్పుడు ఈ టాపిక్ గురించి?
ఎవరైనా అట్లనే అంటారు మేడం. ఇప్పుడు క్లోజ్గా మాట్లాడుతుంటే రోడ్డు పోయే ఎవరితో హాయ్ బాయ్ అంటే కూడా ఇది చేస్తుంటారు. దాన్ని మాత్రం మనం అయితే నమ్మము మేడం. అట్లా అనుకుంటే మళ్ళీ కవితను అరెస్ట్ చేయాలనుకుంటే చేయలేకపోతుంటాం మేడం. ఇప్పుడు మళ్ళీ కవిత కాంగ్రెస్ కుమ్మక్కైంది అంటున్నారు, అది నిరూపిస్తారా మేడం?
ఆ వల్ల మనం చెప్పనీకి రాదు మేడం. అది రాజకీయాలు అయినాక నలుగురు నాలుగు రకాలు మాట్లాడుతుంటారు. నేనైతే అది కాదనుకుంటున్నాను మేడం. కుమ్మక్క అయింది కాలేదా అని నేను అనుకుంటున్నాను.
Thank you. మరి మనం ఇప్పుడైతే రాజీవ్ నగర్ వాసులు కూడా అడిగి తెలుసుకుందాం. ఆ మార్నింగ్ చూసుకున్నట్లయితే జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ లో ఆ, నవీన్ యాదవ్ కాంగ్రెస్ నుంచి గెలిచిన తర్వాత వీళ్ళు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, వాళ్ళకి ఇప్పటి వరకు గవర్నమెంట్ నుంచి సంక్షేమ పథకాలు అందాయా లేదా అనేది కూడా తెలుసుకుందాం. నమస్తే సార్, మీ పేరు?
గంగా జిల్లా.
ఆ, సార్ చెప్పండి, మనం చూసుకున్నట్లయితే ఆ, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఘన విజయం సాధించింది, నవీన్ యాదవ్ గెలిచాడు, దీని గురించి మీరేమంటారు?
పనులు బాగా చేస్తున్నారని వేసారు ఓట్లు, బాగా వేసారు.
అంటే మీకు ఇప్పటి వరకు ఇక్కడ ఏమైనా డెవలప్మెంట్ జరిగిందా అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత?
ఆ, అదే రేషన్ కార్డులు ఇవి వచ్చినాయి. ఇక్కడ ఇక్కడ నీళ్ళు అయితే మూడు వందల అరవై నాలుగు రోజులు కారుతానే ఉంటాయి, ఇంకెప్పుడు మానలేదు నీళ్లు, పట్టించుకోరు.
మరి ఇప్పుడైనా సరే ఆ, నవీన్ యాదవ్ కి చెప్పే ప్రయత్నం చేస్తారా అంటే గవర్నమెంట్?
చేస్తారు, చేస్తాం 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 ఈసారి అయితే చేస్తాం.
మరి ఇప్పటి వరకు చెప్పే ప్రయత్నం చేశారు ఎవరికైనా?
చేసాం చేసాం మాగంటి గోపీనాథ్ గారికి చేసాం, అంత ముందర ఉన్న ఎమ్మెల్యే గారికి చేసాం, అందరికీ చేసాం. కానీ ఇప్పుడు ఇతనికి కూడా చెప్పాం, చేద్దాం చేద్దాం అంటున్నారు. అది నీళ్ళు ఎప్పుడు వెళ్తానే ఉంటాయి మూడు వందల అరవై నాలుగు రోజులు.
వచ్చారా అండి? అంటే బీఆర్ఎస్ నుంచి కానీ అలానే కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్ కానీ ఆ,
ఇద్దరు వచ్చారు, చెప్పారు కూడా, చెప్తే చేద్దాం చేద్దాం అన్నారు, వెళ్ళిపోయారు అంతే. మాగంటి గోపీనాథ్ గారు మూడు సార్లు వచ్చారు ఇక్కడికి, మూడు సార్లు చెప్పాం చేద్దాం చేద్దాం అన్నారు అంతే.
చే- మరి ఇప్పుడు నవీన్ యాదవ్ మీద నమ్మకం పెట్టుకున్నారా?
పెట్టుకున్నాం, ఇప్పుడు మరి చేస్తానని పెట్టుకున్నాం, చేస్తారని నమ్మకం బాగా పెట్టుకున్నాం.
మరి మీకు గవర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అందాల్సిన సంక్షేమ పథకాలన్నీ మీ ఇంటి వరకు వస్తున్నా?
వస్తున్నాయి వస్తున్నాయి వస్తున్నాయి.
అంటే ప్రధానంగా కారణాలు ఏంటంటారు? ముఖ్యంగా కాంగ్రెస్ నుంచి కాంగ్రెస్ గెలవడానికి, బీఆర్ఎస్ బీజేపీ ఓడిపోవడానికి ఆ, కారణాలు ఏమై ఉంటాయి అంటారు?
ఏంటంటే రేషన్ కార్డులు ఒకటి ఇచ్చారు, రెండోది కొంచెం పనులు కూడా చేస్తున్నారు, ఉన్నాయి చేస్తున్నారు.
మరి బీఆర్ఎస్ నుంచి?
టీఆర్ఎస్ నుంచి పది సంవత్సరాల్లో రేషన్ కార్డు రాలా, ఈ పది సంవత్సరాల్లో మేము వచ్చి ఇరవై సంవత్సరాలు అయింది రేషన్ కార్డు అనేది రాలా. ఈ మొన్న వచ్చినాయి రేషన్ కార్డులు, వచ్చిన కానీ రేషన్ ఇస్తున్నారు.
అంటే మీకు ఈ ప్రభుత్వం నచ్చిందా, బీఆర్ఎస్ ప్రభుత్వం నచ్చిందా?
టీఆర్ఎస్ ప్రభుత్వం బాగా చేసింది, రోడ్లు అయ్యి బాగా ప్రభుత్వం బాగానే ఉంది. కానీ రేషన్ కార్డులు మట్టుకు ఇవ్వలేదు జనం. ఆ ఇది మేళ దీనికి వేసారు ఓట్లు.
ఓకే అండి, thank you. ప్రస్తుతం మనం జవహర్ నగర్ వాసితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అయితే మరి హైదరాబాద్ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో ఆ, నవీన్ యాదవ్ ఘన విజయం సాధించారు కాంగ్రెస్ పార్టీ నుంచి. మరి ఆ, ఆయన మాటల్లో విని తెలుసుకుందాం. అంటే ఈ పార్టీ గెలవడం తనకి సంతోషంగా ఉందా లేదా, లేకపోతే ఆయన ఏం చేస్తారు అనే అంశాలు కూడా, ఆ, ఈ నియోజకవర్గానికి ఆయన ఏం చేస్తారు అనేది కూడా ఆయన మాటలు అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే, మీ పేరు?
శేఖర్ అండి.
ఓకే సార్ చెప్పండి, మరి నవీన్ యాదవ్ భారీ మెజారిటీతో గెలిచారు ఆ, కాంగ్రెస్ పార్టీ నుంచి, మీకు ఎలా అనిపిస్తుంది?
హ్యాపీగా ఉందండి చాలా. మా ఫ్యామిలీలో ఒక మెంబర్ కాబట్టి, అంటే మా బస్సీకి ఒక వాసి కాబట్టి పెద్దగా చూసి
ఆయన పదవిలో లేనప్పుడు మీ దగ్గరకు వచ్చి అన్ని తెలుసుకున్నారా? అంటే మీ మీ సమస్యలు అవన్నీ పరిష్కరిస్తారు?
పక్కా అండి, పక్కా తెలుసుకున్నారు. ఏమైనా హెల్ప్ కావాలంటే చే- చేస్తారండి.
ఓకే అండి, thank you. ప్రస్తుతం మనం బోరబండ సైడ్ త్రీలో ఉన్నాం. మరి అక్కడ నివాసులను అడుగుదాము, ఆ, వాళ్ళు ఏమనుకుంటున్నారు, కాంగ్రెస్ గెలిచింది కదా మరి పొద్దున జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో, మరి దాని గురించి వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారని కూడా ఒకసారి వాళ్ళ మాటల్లోనే విందాం. సార్ నమస్తే, మీ పేరు?
శ్రీనివాసరెడ్డి.
ఆ, సార్ చెప్పండి, మనం హైదరాబాద్లో జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో మరి మీకు శ్రీనివాస్ యాదవ్ కాంగ్రెస్ నుంచి ఘన విజయం సాధించారు, మీరు ఏమనుకుంటున్నారు?
అంతా మంచి మంచిగా ఉంచాయి అనుకుంటున్నాం.
అంటే మీకు పోయినసారి ఆ, ప్రభుత్వం బాగుందా?
గోపీనాథ్
ఇప్పుడు ఇప్పుడు జరి అంటే ఇప్పుడు జరగబోయే ప్రభుత్వం బాగుండిద్ది అనుకుంటున్నారు?
నవీన్ యాదవ్ గెలిచిందే మాకు అదృష్టం అనుకుంటున్నాం.
అంటే మీకు తెలుసా ఆయన నవీన్ యాదవ్?
తెలుసు తెలుసు.
ఇక్కడికి వచ్చారా? ఇక్కడికి వచ్చి మొత్తం చూసారా?
అది చూశాడు.
ఓకే, మీకు అన్ని సంక్షేమ పథకాలు అందుతున్నాయా ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న గవర్నమెంట్ సైడ్?
ఇప్పుడు అంటే కరెంట్ బిల్ మాకు ఫ్రీ వస్తుంది, రెండు వందల యూనిట్లు, బస్సు ఫ్రీ ఉంది, సన్న బియ్యం ఇస్తుంది, మూడు పథకాలు అందుతున్నాయి.
సార్ ఇప్పుడు మనకి చూసుకున్నట్లయితే ఈ బై ఎలక్షన్స్లో కాంగ్రెస్ గెలవడానికి, బీఆర్ఎస్ బీజేపీ ఓడిపోవడానికి కారణాలు ఏంటంటారు?
ఇప్పుడు నా నవీన్ అన్న లోకల్ కదా, మూడు మూడు సార్లు ఓడిపోయింది కదా, ఒక ఛాన్స్ ఇద్దామని చాలామంది అనుకుర్రు. అట్లా అని నవీన్ అన్నకు ఛాన్స్ ఇచ్చిండు గెలిపించాలని. నేను మీ నవీన్ అన్నకి ఓటేసిన.
మరి వాళ్ళు బీఆర్ఎస్ బీజేపీ ఎందుకు ఓడిపోయారంట?
బీజేపీకి అంత పట్టు లేదు ఈడ. ఇక నవీన్ అన్న గెలవాలనుకున్నాం, గెలిపించినాం.
Okay, thank you.